హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఎప్పటిఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాం కదా, ప్రభుత్వం నుంచి వృద్ధులు, ఒంటరి మహిళలకు సంబంధించి 4016 రూపాయలు, దివ్యాంగులకు 6016 రూపాయలు అయితే చేతికి అందిస్తామని చెప్పింది కదా. అయితే సంవత్సరం గడిచిపోయింది, ఇప్పుడు కొత్త సంవత్సరం అయితే రావడం జరిగింది. సంబంధించి ఏ నెల నుంచి అందించబోతున్నారు, ఎప్పటి నుంచి ఈ పథకాన్ని అయితే సంబంధించి డబ్బులు మనకు అకౌంట్లో అదేవిధంగా పోస్ట్ ఆఫీస్లో జమ చేయబోతున్నారు, దానికి ఈ నెలలో వస్తాయా రావా, ఇందుకు సంబంధించి మంత్రి అయితే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. గుడ్ న్యూస్ అయితే చెప్పారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం మొదటి సంవత్సరంలో ఈ బస్సు, ఇలా 100 రూపాయలకు గ్యాస్ సిలిండర్, 100 యూనిట్ల కరెంటు ఇలాంటి పథకాలు అయితే ప్రారంభించిన విషయం తెలిసిందే కదా. రెండో సంవత్సరంలో వచ్చేసి 4 పథకాలు, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, గ్రామ ఆత్మీయ భరోసా, వ్యవసాయ కూలీలకు, అందులో వచ్చేసి ఆసరా పెన్షన్ గుడ్ న్యూస్. ఎందుకంటే కొంతమంది వ్యవసాయం చేయగలుగుతారు, కొంతమంది కూలీలకు వెళ్ళగలుగుతారు. ఇది కూడా ఏదైతే 6,000 రూపాయలు జమ కావడం అయితే జరుగుతుంది. కాబట్టి పథకానికి సంబంధించి రెండు పండుగల సీజన్లో 66,000 మందికి దాదాపు 6,000 రూపాయలు రైతుల ఖాతాల్లో, ఇటు వ్యవసాయ కూలీలు, ఆసరా పెన్షన్ లబ్ధిదారులు కొంతమంది ఉన్నారు కాబట్టి వారు కూడా నిధులు జమ కావడం జరిగిందండి. భరోసా పథకం సంబంధించిన నిధులు కూడా జమ అవుతున్నాయి కదా. తాజాగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి మందికి ఈ నెలలో వచ్చే అవకాశాలు ఉంది. ఇందుకు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి, స్కిప్ చేయకుండా. మొదటిసారి కానీ ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోకైతే వెళ్ళిపోదామండి మనం. ఇటీవల కాలంలో జపాన్లో ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులు దరఖాస్తు చేసుకున్నారు. వారి సంఖ్య వచ్చేసి 10 లక్షల మంది అయితే ఉన్నారు. అందులో అర్హుల లిస్ట్ అనేది రెడీ చేయాలని మంత్రి సీతక్క గతంలో చెప్పారు. ఈ నివేదిక అనేది రెడీ చేసినట్లు ఇందుకు సంబంధించి దాదాపు 6 లక్షల వరకు అయితే అర్హత సాధించారట. దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పటి నుంచి చాలా మంది పెంచిన పెన్షన్ల కన్నా వాస్తవానికి ఈ కొత్త పెన్షన్లు చాలా మంది మాకు 2016 రూపాయలు, 4016 రూపాయలు ఇచ్చినా సరిపోతుంది, అది కూడా టైంకి ఇస్తే బాగుంటుంది అని చెప్పి చాలా మంది అయితే విజ్ఞప్తులు అయితే వస్తున్నాయట. ప్రభుత్వం దీన్ని దృష్టిలో ఉంచుకొని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేసి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి నెలలో ఆ ప్రభుత్వం కొన్ని కీలక మార్పులు చేసే దిశగా ఈ నెల నుంచే అయితే వేసింది. అందులో వచ్చేసి ఫేస్ రికగ్నిషన్, వేలిముద్రలతో కాకుండా నేరుగా వచ్చేసి ఫోటో తీసి స్కాన్ మన ఫోటో ద్వారా అయితే ఇవ్వనున్నట్లు. ఎందుకంటే చాలా మంది పంచాయతీ సెక్రటరీలు కావచ్చు, వివిధ అధికారులు చేతివాటం చూపిస్తూ పెన్షన్లు అనేది రావడం లేదని చెప్పేసి ఫిర్యాదులు రావడంతో సెర్ఫ్ అధికారులు ఒక యాప్ అయితే రెడీ చేస్తున్నారనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి 1వ తారీఖు నుంచి ఏదైతే పెంచిన పెన్షన్లు అనేది ప్రభుత్వం ఇవ్వాలని చూస్తున్నారట. కూడా కొత్త వారికి అయితే ఇచ్చే అవకాశాలు అయితే ఉంది. ఎందుకంటే ప్రభుత్వం ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒకసారి కూడా పెంచిన పెన్షన్లు ఇవ్వలేదు. అయితే కొత్త పెన్షన్లు కూడా ఇచ్చే ఛాన్స్ ఉన్నట్లయితే తెలుస్తుంది అనమాట. ఆర్థిక పరిస్థితిని బట్టి తెలంగాణ రాష్ట్రంలో ఆర్బీఐ గైడ్లైన్స్ లోబడి ఈ నెల దాదాపు 10,000 కోట్ల వరకు అయితే ఆర్బీఐ దగ్గర అప్పు అనేది తీసుకోవాలని చూస్తుంది. ఈ పథకానికి సంబంధించి బడ్జెట్లో 14,000 కోట్ల రూపాయలు కేటాయించినప్పటికీ ఈ పాత 1,000 రూపాయలు, 4,000 రూపాయలు ఏదైతే ఉన్నాయో వాటికే సరిపోతుంది. కానీ మరి కొత్త విషయానికి సంబంధించి చూసుకున్నట్లయితే ప్రతి నెల 1000 నుంచి దాదాపు 800 కోట్ల వరకు అయితే ఖర్చు అవుతుంది. ఇక పెంచిన పెన్షన్లతో పాటు కొత్త పెన్షన్లు యాడ్ చేస్తే మరింత ఎక్కువ అవుతుందని ఇప్పటికే 2 సంవత్సరాల కాల వ్యవధిలో ప్రభుత్వం దాదాపు 3 లక్షల వరకు అయితే పెన్షన్లు అనేది తొలగించారు. ప్రతి నెల కూడా కొంత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో ఎవరైతే మరణిస్తారో వారి పెన్షన్ తొలగిస్తున్నారు. ఆధార్ కార్డు అప్డేట్ చేసుకున్న వారి సర్టిఫికేట్లుగా గుర్తించిన వారితో పాటు డబుల్ పెన్షన్లు అయితే తొలగిస్తున్నారు. ఇలా వాస్తవానికి ఆసరా పెన్షన్లు ఒక రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అన్ని అనుకూలించినట్లయితే పెన్షన్లు ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. లేదంటే పాత పెన్షన్లు అనేది 2016 రూపాయలు, 4016 రూపాయలు అయితే అందించబోతున్నారు. 19 తారీఖు నుంచే వ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లాల వారీగా రిలీజ్ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అంటే ఆల్రెడీ మనకు జనవరి పెన్షన్లు ఫిబ్రవరిలో ఇచ్చారు, ఫిబ్రవరి పెన్షన్ మార్చిలో వచ్చాయి. ఇప్పుడు మార్చ్ పెన్షన్లు ఏప్రిల్లో రావాలి. పోయిన నెల పెన్షన్ ఆల్రెడీ ఖర్చు అయిపోయింది. ఇప్పుడు కొత్త నెల పెన్షన్ల కోసం అయితే ఎదురు చూస్తున్నాం. ఎందుకంటే నిత్యావసర సరుకులు, మందులు, ఇక అన్నిటికీ ప్రభుత్వానికి సంబంధించి ఆశగా ఎదురు చూస్తున్న ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి మరి ఎందుకంటే ఈ నెల 19 తారీఖున సరి మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో చేయూత పెన్షన్ల పెంపు, కొత్త పెన్షన్లు ఇవ్వాలని చెప్పేసి ఒత్తిడి తెచ్చే ప్రయత్నం అయితే జరుగుతుందట. ప్రభుత్వం దీనిపైన ఏ విధంగా స్పందిస్తుందని చూడాల్సి అయితే ఉంటుందన్నమాట.